పేదరికం మీద అనేక మంది అనేక నిర్వచనాలు ఇచ్చారు. గరీబ్ హటావో అని ఇందిరాగాంధీ అంటే, మహాత్మా గాంధీ పేదరికం సామాజిక ఆర్థిక సమస్య, దీర్ఘకాలిక సమస్యగా ఉందని అమర్త్య సేన్ అంటాడు. ఇంకా అనేక మంది ఆర్థికవేత్తలు చెప్పారు, అనేక మంది సామాజికవేత్తలు చెప్పారు, ఇంకా కుల సంఘాల నాయకులు కూడా చెప్తా ఉన్నారు. పేదరికం బహుముఖమైనది, దాన్ని అన్ని వైపుల నుంచి దాన్ని కిలోమీటర్లు తవ్వి బొంద పెట్టాల్సిందే, దాంట్లో రెండో అభిప్రాయం ఏమీ లేదు. ఆ వైపుగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఫ్రెంచ్ విప్లవ నినాదాన్ని మనం తీసుకున్నప్పుడు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అనేది ఆనాటి నినాదం. ఆధునిక ప్రపంచంలోకి మనం వచ్చినప్పుడు, లేకపోతే ఆధునిక భారతదేశంలోకి మనం వచ్చినప్పుడు ప్రధానంగా మనం ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టతో పాటుగా చదువుకోవడానికి విద్య, బతకడానికి ఉపాధి మార్గాలను కూడా చూపించాల్సిన అవసరం ఉన్నది. దీంతో పాటు మనిషి లైఫ్ స్పాన్ పెరుగుతూ ఉన్నది. వైద్య సౌకర్యాలు కూడా ప్రభుత్వ రంగంలో ఉంటే ఇవి అందుతాయి. ఆ వైపుగా పాలక ప్రభుత్వాలు చేయాలి, లేదా పాలక ప్రభుత్వాలు వైద్య రంగాన్ని వాళ్ళ చేతిలో ఉంచుకోలేని పరిస్థితి, ప్రజల్ని స్థితిమంతులుగా చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇది ఒక రాష్ట్రానికో లేకపోతే ఒక దేశానికి సంబంధించింది కాదు, యూనివర్సల్ లాగా నేను చెప్పదలుచుకున్నాను. సో ఆ వైపుగా పేదరికాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ వైపుగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను. ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో సోదరులారా, సోదరిమణులారా, మనకున్నట్టు నేను రాసుకున్నాను. ఐక్యరాజ్యసమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలతో 2030 నాటికి పేదరికాన్ని నిర్మూలించాలనేది దాని లక్ష్యంగా ఉందట. ప్రపంచ జనాభాలో 6% మంది అంతర్జాతీయ దరిద్ర రేఖకు దిగువన ఉంటే 100కి 6% వాళ్ళు లెక్క చెప్తా ఉన్నారు. మరి వాళ్లే బేస్ చేసుకున్నారు. 6% అనేది ఒకటి మాట, నాకు తెలిసి 20 నుంచి 40% ఉన్నదనేది నేను చెప్పదలుచుకున్నాను. సో ఐక్యరాజ్య సమితి వాళ్ళు, నేషనల్ శాంపిల్ సర్వే వాళ్ళు ఇచ్చే లెక్కలు అన్నీ నమ్మలేము. మనకి అది తప్ప ఇంకొక సోర్స్ కూడా లేదు కాబట్టి మనం అది తప్ప ఇంకోటి చెప్పలేము. ఇది చేసేవాళ్ళంతా కూడా బూర్జువాలుగా ఇది వాళ్ళు అని చెప్పదలుచుకున్నాను. లేకపోతే క్యాపిటలిస్టుల ముఠాలు వీళ్ళు అన్నీ చేస్తూ ఉన్నారు. అందుకోసం దేశంలో ఉన్నటువంటి నిజమైన పేదరికాన్ని, ప్రపంచంలో ఉన్నటువంటి నిజ పేదరికాన్ని వీళ్ళు తీసుకురావట్లేదని నీకు చెప్పదలుచుకున్నాను. సో భారతదేశంలో కరోనా టైంలో 23 కోట్ల మంది పేదరికంలో ఉన్నారు. ఇప్పటికీ భారతదేశంలో 53 కోట్ల 145 కోట్ల మంది జనాభా ఉంటే 145 కోట్ల జనాభా, 145 ప్లస్ పెరిగినట్టున్నారు ఈ మధ్య. 145 ప్లస్ కోట్ల జనాభా భారతదేశంలో ఉంటే సుమారుగా 53 కోట్ల మంది ప్రజలు పేదరికంలో ఉన్నారని సాక్షాత్తు ప్రభుత్వమే చెప్తా ఉంది. అలాగే దాంతో పాటు సాక్షాత్తు భారత ప్రధాని మేము 82 కోట్ల మందికి రేషన్ బియ్యం ఇస్తా ఉన్నాము, నెలకి 6 కేజీలు ఫ్రీగా అంటున్నారు. అంటే 82 బెంజ్ కార్లో తిరిగి, అంబాసిడర్ల కార్లో దిగి వచ్చి పార్కింగ్ చేసి రేషన్ షాప్లో లైన్లో నిలబడి 6 కేజీలు బియ్యం తీసుకుంటున్నారండి ఈ దేశ ప్రజలు. 82 కోట్ల మంది రేషన్ తీసుకుంటున్నారంటే వాళ్ళు ప్రజలు పేదరికంలో ఉన్నారనే కదా దాని అర్థం. సో అందుకోసం వెనకబడితనంలో ఎంతో కొంత ఉన్నారనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకోసం పేదరికాన్ని బహుముఖమైంది, దాన్ని తిప్పికొట్టాల్సిందే. అందుకు అనేక మార్గాలు ఎన్నుకోవాలి. సో ప్రపంచంలో ఉన్నటువంటి అనుభవాలు, అనేక మంది ఎక్స్పర్ట్స్ అనుభవాలు తీసుకొని దేశాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి, ప్రపంచాభివృద్ధికి తోడ్పడాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.
1990 నుంచి 2015 వరకు ప్రపంచంలో ఇంటర్నేషనల్ పారామీటర్స్ ప్రకారం BPL below poverty line, పేదరిక రేఖ కింద ఉన్నటువంటి వాళ్ళని మనం తీసుకున్నప్పుడు వాళ్ళ రోజువారీ ఖర్చు 135 రూపాయలు అని చెప్తా ఉన్నారు. $1.95 అంటే డాలర్ రేట్ ఒక్కోసారి పెరుగుతూ ఉంటుంది, ఒక్కోసారి తగ్గుతూ ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాల్సితే రోజుకి 135 రూపాయలు ఉంటే ఆదాయం వాడు పేదోళ్ళు కాదట. సో అంతకంటే తక్కువ ఆదాయం అంటే వీళ్ళు పేదోళ్ళు కాదంట. వారి సంఖ్య 190 కోట్ల నుంచి 73.5 కోట్లకి తగ్గింది అనేది ఆ లెక్కలు చెప్తా ఉన్నాయి. అంటే 1990లో మొత్తం జనాభా 36% మంది పేదరికంలో ఉంటే 2015 నాటికి 10% తగ్గింది అనేది ఐక్యరాజ్య సమితి వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఉంది. 2015 నాటికి అసమానతలు, వెనకబడతనం, దరిద్ర నిర్మూలనలో మన చేయాల్సినటువంటి కర్తవ్యాలు చేశాం. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వయస్సు, లింగం, వైకల్యం, జాతి, పుట్టుక, మతం, ఆర్థిక వరిజాతి నిమిత్తం లేకుండా 2030 నాటికి ప్రతి ఒక్కరి కనీస ఆదాయం అవసరానికి అనుగుణంగా ఉండాలనేది భావనగా ఉంది. 2012లో అంతర్జాతీయంగా 90 కోట్ల మంది రోజుకి $1.90 కంటే తక్కువ పడిపోయినట్టుగా ఇప్పుడే చెప్పాం. రోజుకి 135 రూపాయలు ఆదాయం లేనటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారని చెప్పేసి సాక్షాత్తు UNO, ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఇంకా ఎక్కువ ఉండి ఉండడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే వాళ్ళు 100% ప్యూరిఫైడ్గా లెక్కలు చేశారా, అంత సీరియస్గా చేశారా అనేది కూడా ప్రశ్నార్థకం. ఎందుకంటే మనం ఐక్యరాజ్య సమితి వాళ్ళు నేషనల్ లెవెల్లో చేస్తే జాతీయ నేషనల్ శాంపిల్ సర్వే వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, లేకపోతే ఆయా దేశాల్లో పరిపాలించే పాలకులు చేసేటువంటి లెక్కలు వాళ్ళు మా ప్రభుత్వాలు దరిద్రంగా ఉన్నాయని ఎవడు చెప్పుకోడు. నిజంగా ఏమైనా చెప్పుకుంటే వాళ్ళు ఉంటే చెప్పుకోవచ్చు. కానీ నాకు తెలిసి పేదరికం 100కి ఒక 50% ఉందనుకోండి, వాళ్ళు 30% చెప్తా ఉన్నారు. చాలా నివేదికలు మనం జర్నల్స్ మనం చదివినప్పుడు, అనేక వ్యాసాలు మనం చదివినప్పుడు, అనేక మనం చూసినప్పుడు, అనేక న్యూస్ మనం చూసినప్పుడు ఈ పరిస్థితులు ఉన్నాయి. సో నిజంగా నిజ జీవితాల్లో ప్రజలు ధనవంతులైతే, లేకపోతే కనీసం తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, అదేవిధంగా చదువుకోవడానికి విద్య, ఏమైనా కాళ్ళు నొప్పి ఏళ్ళు నొప్పి వస్తే వైద్యం, ఉపాధి మార్గాలు, ఇవి మినిమం ఫెసిలిటీస్ ఇవి ఏర్పాటు చేయగలిగితే సంతోషం, సో హ్యాపీ, దానికి కాదనట్లేదు. నాకు స్వర్గం ఉందో లేదో తెలియదులే, కానీ అటువైపు వెళ్ళినట్టుగా అది నిర్మించుకోగలిగినట్టుగా మనం భావించవచ్చు. కానీ నిజంగా ఆ పరిస్థితులు ఉన్నాయా? ఈనాటికి ఆకలి మరణాలు, మాతా శిశు మరణాలు, రక్తహీనత, పౌష్టికారాలేమి, ఇవన్నీ మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. Not only Telangana, not only India, not only world, ప్రపంచవ్యాప్తంగా ఈ పరిస్థితులు ఉన్నాయి. ఆ వైపుగా మనం దీని మీద దృష్టి కేంద్రీకరించి పేదరికం బహుముఖమైంది, దాన్ని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. JM Keynes, John Maynard Keynes అంటే ప్రజలకి లేకపోతే అంటే ద్రవ్యోల్బణం వచ్చినప్పుడు ఆయన ఒక ఫార్ములా చెప్తాడు. ప్రజల దగ్గర డబ్బులు ఉండవు, రేట్లు అధికంగా ఉంటాయి. మరి వీటిని కంట్రోల్ చేయడానికి ఏం చేయాలంటే అప్పుడు పరిశ్రమలు పెట్టే పరిస్థితి ఉండదు. ధరలు అధికంగా ఉన్నాయంటే పరిశ్రమలు పెట్టే పరిస్థితి ఉండదు.
ప్రజలను ఏం చేయమంటాడు అంటే ప్రజలకి ఉపాధి దొరికినప్పుడు డబ్బులు వస్తే, డబ్బులు వచ్చినప్పుడు మళ్ళీ అది ఉప్పు పప్పు కొంటారు, ద్రవ్యోల్బణం డౌన్ అవుతుంది, ప్రభుత్వం కూడా తను చేయాల్సిన కర్తవ్యం నిర్వర్తించాలి. అంటే ప్రజలకు పని ఏం లేనప్పుడు గుంటలు తవ్వి గుంటలు పూడ్చమని అంటాడు. అంటే ఆడే మొక్కలు నాటాల్సిన పని కూడా లేదు. మొక్కలు నాటమని మేము ఎన్విరాన్మెంటల్గా ఎన్జిఓస్గా అంటున్నాము, కానీ అతని కోణం ఆర్థిక వ్యవస్థ కోణంలో జేఎం కీన్స్ చెప్తాడు. మొక్కలు, పర్యావరణం అది ఒక భాగం చర్చించుదాం సందర్భంలో. ఆర్థిక వ్యవస్థ డెవలప్మెంట్కి సంబంధించినప్పుడు ప్రజలు పేదరికంలో ఉన్నప్పుడు లేదా ధరలు అధికంగా ఉండటం, ధరలు పడిపోవటం, ఈ పరిస్థితులు ఉంటాయి. సో ఇన్ఫ్లేషన్ వచ్చినప్పుడు, ద్రవ్యోల్బణం వచ్చినప్పుడు, ధరలు అధికంగా పెరుగుతున్నప్పుడు, ప్రజలకు సంబంధించి వస్తువులు ఎదురుగానప్పుడు ఉపాధి మార్గాలు కూడా కరువు అవుతాయి. ఈ ఉపాధి మార్గాలు కరువు అయినప్పుడు ఉపాధి మార్గాలు సృష్టించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుందనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ప్రధానంగా మీ దగ్గర పని ఫ్యాక్టరీలు ఏం పెట్టలా, వ్యవసాయ రంగాన్ని, ఉద్యానవన పంటల్ని, చిరుధాన్యాలని మీరు డెవలప్ చేయలేదు. ఇంకా చేస్తే మంచిది, ఈ పరిస్థితి రాదు. సో అట్లా చేసి ఉంటే మన సంతోషమే. కానీ అట్లా ఒకటి ద్రవ్యోల్బణం, ఇవన్నీ పరిస్థితులు ద్రవ్యోల్బణానికి నెట్టబడతాయి. మనం పాకిస్తాన్లో, శ్రీలంకలో ఆర్థిక వ్యవస్థను చూసాం. కేజీ మంచినూనె, కేజీ పంచదార 500 నుంచి 1000 రూపాయలు పలికినది. సో అది మిలిటెంట్ పోరాటాలకి, ఆహారం కోసం మిలిటెంట్ పోరాటాలు, క్రైమ్ రేట్ పెరిగింది, ఇవన్నీ ఉన్నాయి. అందుకోసం ఆర్థిక వ్యవస్థలకు సంబంధించి వచ్చినప్పుడు జేఎం కీన్స్ అన్నమాట, ప్రజలకి ఉపాధి మార్గాలు సృష్టించాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది, ముఖ్యంగా రాష్ట్రానికి, ముఖ్యంగా నేషనల్ లెవెల్ పాలసీ అది. ఈ నేషనల్ లెవెల్ పాలసీకి సంబంధించి ఖచ్చితంగా ఏం పని లేకపోతే గుంటలు తవ్వి గుంటలు పూడ్చమంటాడు. దాని ద్వారా ఏం జరుగుతుంది, ప్రభుత్వం వాళ్ళకి కొంత డబ్బులు ఇస్తుంది. అంటే ఏమి లేనప్పుడు ఆ పని పెట్టమని అంటున్నాడు. అంటే అట్లా ఒట్టి పని ఉపాధి హామీ పనులు ఏదో పెడుతున్నారు, సంతోషమే. ఆర్థిక వ్యవస్థకి ప్రజల్ని స్ట్రెంథెన్ చేయడం కోసం ఒకవైపు ఎంతో కొంత పనులు జరుగుతున్నాయి. రెండోది ప్రజలు వలసపోకుండా ఉండటానికి ఆ విధంగా ఎంతో కొంత వేసవి కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో వేసవి కాలంలో పనులు ఉండవు కాబట్టి కొంత ఉపాధి మార్గాలు దొరుకుతాయి. సో ఆ విధంగా ప్రజలను ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా స్ట్రెంథెన్ చేయాలి, డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతో ముందు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం కీన్స్ చెప్పినటువంటి ఫార్ములా ఏదైతే ఉన్నదో, ఉపాధి మార్గాలు ప్రభుత్వాలే సృష్టించాలి ఎక్కువ, ప్రజలు కూడా ఆ వైపు ఆలోచన చేయాలి, సోర్సుల్ని ఉపయోగించుకోవాలి. ఏదైతే ఉన్నదో లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఒక దశాబ్ద కాలమో లేకపోతే 4-5 దశాబ్దాలు కొన్ని టెక్నాలజీలు పనిచేస్తూ ఉంటాయి. అట్లా ఆ రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇచ్చి ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా 100కి 80% గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు వ్యవసాయ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని ప్రాంతాలకు వచ్చినప్పుడు 100కి ఓవరాల్గా నేషనల్ లెవెల్లో తీసుకున్నప్పుడు, రాష్ట్రాల వారికి తీసుకున్నప్పుడు 100కి 30 నుంచి 40% కూడా 40 నుంచి 30 నుంచి 50% మధ్యనే మహిళల శ్రమ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో తీసుకున్నప్పుడు మహిళలు పురుషులు సమానంగా ఉత్పత్తిలో భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. ఏదైతే ఉందో దేశ జాతీయ ఆదాయాన్ని లేకపోతే పారిశ్రామిక రంగాల నుంచి వివిధ రంగాల నుంచి ఉత్పత్తి ఏదైతే ఉందో ప్రొడక్షన్ జరుగుతూ ఉందో అన్ని రంగాలకు సంబంధించి స్త్రీ పురుష నిష్పత్తులు బాగున్నాయి. ఇండియాలో కొంచెం పెర్ఫార్మెన్స్ 40% కూడా మించినట్టుగా లెక్కలు చెప్పటం లేదు. కొన్ని చోట్ల 40-40% ఉన్నట్టుగా ఉంది. ఏది చూసుకున్నా 50% మట్టుకే. అంటే 100కి 50% మహిళా శక్తి ఇంటికే పరిమితమైంది. సరే, వాళ్ళకే వేరే సమస్యలు, ఇంటి దగ్గర చేసే పనులు కూడా అవి వేరే ఉంటాయి. అన్నం వండటం, బట్టలు తోటం, బొచ్చెలు తోమటం అవి వేరే సంగతి. అది మళ్ళీ సందర్భం వస్తే మహిళా ఇష్యూస్ వచ్చినప్పుడు మాట్లాడదాం. సో ఆ విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. సో అందుకోసం భారతీయ శ్రామికులు 92% అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారు. వారి వేతనాలు చాలా తక్కువగా ఉన్నాయి, పెన్షన్స్ లేవు, భద్రత లేదు, సామాజిక భద్రత లేదు, దుర్భర జీవితం, విద్యా వైద్యం ఇతర అంటే విద్యా వైద్యానికి సంబంధించి 100కి 40 రూపాయలు ఖర్చులు అవుతున్నాయి. మనం కొన్ని వీడియోస్ కూడా చేసాం. ప్రాక్టికల్గా ఇప్పుడు లెక్కల ప్రకారం కొద్దిగా ఒక రూపాయి అటు ఇటుగా ఉన్నా, ఒక 5 రూపాయలు అటు ఇటుగా ఉన్నా కూడా విద్యా వైద్యానికి సంబంధించి ఎక్కువ ఎక్స్పెండిచర్ చేస్తున్నారు. అట్లనే విద్యా వైద్యం ఒకటే చాలామంది చాలా సూడో మేధావులు ఎవరైతే ఉన్నారో, సోకాళ్ళు మేధావులు, విద్యా వైద్యం ఫ్రీగా ఇస్తారట, అన్నీ ఏమి ఇవ్వకపోయినా పర్లేదట. ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇచ్చేంత ఇవ్వాల్సిందే. విద్యా వైద్యం ఒకటి ఇచ్చి కూర్చుంటే సెలదు, కుదరదు. అది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిన వాళ్ళు విద్యా వైద్యానికి సంబంధించి ఎక్కువ ఎక్స్పెండిచర్ అవుతుంది కాబట్టి అది ప్రధానమైన డిమాండ్గా ఏర్పడుతుంది. అన్ని రాజకీయ పార్టీలు విద్యా వైద్యం ఫ్రీగా ఇవ్వాలి. ప్రతి 2000 4000 పార్టీలు ఉన్నాయి. మొన్న ఎన్నికలు జరిగినప్పుడు నేను మధ్య చదివితే 2 నుంచి 4 వేల రాజకీయ పార్టీలకు పైగా ఉన్నాయి భారతదేశంలో. అందరూ కూడా విద్యా వైద్యం ఫ్రీ అని ఏదో రూపంలో, అది ఆరోగ్యశ్రీ రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో, ప్రభుత్వ వైద్య రంగాన్ని మేము డెవలప్ చేస్తాం, ప్రభుత్వ విద్యారంగాన్ని స్ట్రెంథెన్ చేస్తాం, ఈ డైలాగులన్నీ మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టోలో కనపడ్డాయి. కానీ ప్రాక్టికల్గా మనం చూసుకున్నప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకోసం పాలక పార్టీలు కానివ్వండి, పాలక ప్రభుత్వాలు కానీ ఆ వైపుగా స్ట్రెంథెన్ చేసే అవసరం ఉండాలి. ఎవరూ శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వాలు కూడా ఉన్నవాళ్ళు ఉన్నంత మటుకు చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా భారతదేశం వ్యాప్తంగా మనం తీసుకున్నప్పుడు 100కి 90% మంది ప్రజలు 10 నుంచి 10,000, 12,000, 10,000, 15,000, 20,000 మధ్య, అంటే బిలో 20,000 మధ్య ఎక్కువ సమాజం బతుకుతున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళని మరింత స్థితిమంతులుగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తాను, కేజీ బియ్యం ఇస్తాను, పేదరికం నుంచి లేకపోతే దిగువ మధ్య తరగతి నుంచి బయటపడలేకపోతున్నారు. ఇంకెక్కువ వనరుల్ని క్రియేటివిటీ చేసి, ఇంకెక్కువ రంగాలను స్ట్రెంథెన్ చేసి ఆ విధంగా పేదరికాన్ని కిలోమీటర్ తవ్వి బొందబెట్టాల్సిన ఆసనం అవుతుంది. సో అందుకోసం మనం అంతా కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఆ విధంగా మనం ముందుకు పోవాలి. సో పేదరికం బహుముఖమైంది, దాన్ని తిప్పికొట్టాల్సిందే. మరిన్ని వీడియోస్ పేదరికం మీద జరిగే యుద్ధంలో న్యూ లక్ష్య ఆర్గనైజేషన్, నేను పనిచేసే వేదికలు ఖచ్చితంగా అందులో తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాయని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయమని ఆహ్వానిస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation. Thank you, thank you అన్నారు.